గుంటూరు ఎంపీకి ఎవరికి చూస్తారంట ఈ సారి వస్తుంది రమ్మసారి గారే రహమసా గారే గెలిస్తారు రమ్మసాన గెలుస్తారంట ఏం లేదు లేబర్ కి ఏంటంటే పనులు లేవు ఆయన అంటే కొంచెం ఎన్ఆర్ఐ కదా కొంచెం అవగాహన ఉంటుంది తెలుసుకొని చేస్తాడనే ఇప్పుడు రేటు పెరిగిపోయినాయి ఇది ఏం ఊరు పెంచనేముంది ఇచ్చేది ఏంటంటే కొంచెం రేటు పెచ్చి తగ్గిచ్చి దానికి దానికే ఓకే ఎమ్మెల్యే క్యాండిడేట్ మాత్రం వైసీపీ వచ్చింది ఎంపీ క్యాండిడేట్ మాత్రం టీడీపీ వచ్చి నా ఓటు ఎంపీ సంక్షేమ పథకాలు పనిచేస్తే కానీ ఆయన మోహన్ చేసి ఎవరు ఓటారు కిలారాసి గారికి చంద్రశేఖర్ గారు జెన్యున్ పర్సన్ అండి రంసాని గారు ఎందుకు వెళ్తుంది జగన్ గారు బాగా అభివృద్ధి చేశారు కదా ఇప్పుడు మంది రూపాయలతో మంది పనిచేది ఏంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం డెవలప్ చేస్తాడు రమ్మస్వామి గారికి ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం లోకేష్ గారు బాగా చేస్తున్నారు ఆయన గురించి అయినా కూడా ఓటింగ్ పడి సార్ డెవలప్ చేయడం వల్లనే అవుతుంది ఎడ్యుకేషన్ ప్రూప్స్ ఎంప్లాయిస్మెంట్ అవుతుంది ఎంప్లాయిమెంట్ రావటం వల్ల ఏవందంటే ఇన్కమ్స్ వస్తూ పెరుగుతుంది ఈ సారి ఫ్లోటింగ్ సముద్రపు జిల్లాకి బ్రహ్మసం గారికి వాళ్ళసే రోడ్లు బాగుపడతాయి పిల్లలకు ఉద్యోగాలు వస్తారు బ్రహ్మసాం గారికి ఇక్కడ ఉన్న మెయిన్ మేజర్ ఇష్యూ ఏంటంటే రాజధాని ఎఫెక్ట్ అవుతుంది క్లియర్ గా అండ్ మోర్ ఓవర్ డెవలప్మెంట్ అండ్ రోడ్స్ కూడా ఈ పథకాల గీతకాలు మాత్రం పనిచేయవి డెవలప్మెంట్ చూస్తున్నారు ఇప్పుడు చాలామంది కిలార్ రాజీ గారు అనేది ఉన్నాయంటే ఒకప్పట్లో వాళ్ళ మామయ్య గారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు మంచి విధి ఉండింది రోషి గారు అంటే అందరు పడి పడి చచ్చారు కానీ రోజు రోషి గారికి ఏంటంటే పన్నూరు మీద పోటీ చేసినాక వాళ్ళ మామగారు అంత మంచి పేరు రాలా రాలే ఎన్ఆర్ఏ కాబట్టి మనిషికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు కాబట్టి గెలుస్తారు కంపల్సరీ రెండు లక్షల మెజార్టీ వస్తారు ఉద్యోగస్తులు కానీ మాలాంటి చదువుకున్నాళ్ళు కానీ మా పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నాళ్ళు కానీ ఈ రోజు ఈ గవర్నమెంట్ చేయాలంటే ఇంక పది సంవత్సరాలు మేము ఇదవలేరండి వాలంటీర్ ఇస్తే వ్యవస్థ అది వాలంటీర్ వ్యవస్థ ఎలా బయటకు వస్తుంది పెన్షన్ ఇస్తారు పెన్షన్ ఇచ్చేది ఏముంది రేపు మా గవర్నమెంట్ వచ్చినా పెన్షన్ ఇస్తారు కంపల్సరీ పంపించాలని చంద్రశేఖర్ గెలుస్తాడు కాబట్టి చదువుకున్న విద్యావంతుడు మనకేదైనా చేయాలన్న తలంపుతో వచ్చిన అతను కాబట్టి అతను అయితే ఓకే ఎన్ఆర్ఐ అభివృద్ధి పరంగా తెలుగుదేశం కావాలని కోరుకుంటున్నారు జనం అందరూ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఉంటది కదా చంద్రబాబు గారి దాంట్లో కూడా